Hi sir.
Hi
Sir, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లో అంటే ఆల్రెడీ జరిగిపోయిన న్యూస్ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. అయితే రకుల్ ప్రీత్ సింగ్ ఆవిడ ఇప్పుడు తెలుగు మూవీస్ అనేది చేయడం లేదు. సో ఆమెది ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయం గురించి మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. సో ఆమెకి డ్రగ్స్ అలవాటు చేసింది ఆ కేసుకి సంబంధించి ఒక పర్సన్ అని. సో ఆ పర్సన్ వల్లే తెలుగు మూవీస్లో ఛాన్సెస్ రావట్లేదని, సో ఆవిడ పెళ్ళి జరిగినా కూడా డివోర్స్ అయ్యేలాగా చేద్దామని ఉన్నారు కొంతమంది అని న్యూస్ వస్తుంది సార్. అయితే నిజంగా దాని గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఆ ఒక్క పర్సన్ వల్ల ఇదంతా ఆవిడకి ఛాన్సెస్ రాకపోవడం కానీ మళ్ళీ ఆవిడని డిస్టర్బ్ చేయడం కానీ జరుగుతుందంటారా?
అది యాక్చువల్గా ఇవన్నీ మాట్లాడేసాం, మళ్ళీ అడుగుతున్నావు కాబట్టి Rakul Preet Singh involve with KTR, telephone tapping చేసి పడవలసినంత అవసరం లేదు అమ్మాయి కానీ మామూలుగానే వాళ్ళు కాల్ చేయొచ్చు. టెలిఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసిందని సమంతాకు వచ్చింది. అలాగా అది కూడా వచ్చిందో లేదా డైరెక్ట్గా అడిగారు అనేది దేవుడు తెలియాలి. కానీ అతను అతను అని అంటుంటే నేను చెప్పాలి. ఆల్రెడీ కేటీఆర్ నాకు బాగా కావాల్సిన వ్యక్తే యాక్చువల్గానే, I like him so much. కానీ వివాదం అలా వచ్చింది. అది he might have like her whatever it is. అతను నేర్పడం ఏంటి, చిన్న బిల్లు కూస రకుల్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ అవసరమైతే ఆ అమ్మాయి అతను నేర్పుంటుంది, ఆ బాంబే వాళ్ళ.
ఓకే.
అంచేత డ్రగ్స్ తీసుకోవడం అనేది నిజంగా అఫెన్స్ అయితే అమ్మేవాడిని పట్టుకోవాలి మీరు. గవర్నమెంట్ ఇంత మొన్న నుంచి అది చెప్తున్నా చాలా కాలం నుంచి, cigarette smoking is injurious to health పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెడతారు. నెలకు ₹1,00,000 హోర్డింగ్ పెడతారు కదా. అసలు ఆ టొబాకో లేకుండా ఉంటే వాడు కాల్చరు కదా. గుజరాత్లో ఒకప్పుడు మందు బ్యాన్ చేశారు. గవర్నమెంట్ అది చేయదు, తాగొద్దు అంటది. ఇదిగో బాటిల్ ఇదిగో తాగొద్దు తాగొద్దు అన్నట్టు ఉంటుంది. అలాగా డ్రగ్స్ కూడా అంతే. డ్రగ్స్ని తాగటం నేరం, పెడ్లర్స్ అంటారు, అమ్మేవాళ్ళ నేరం, కార్టల్స్ అంటారు, ఆడికి అమ్మేవాడు. వాళ్ళు ఎక్కడ ఉంటారో వీళ్ళకి తెలుసు, వాళ్ళు డబ్బులు ఇచ్చేసి తప్పించుకుంటారు. ఏదో ఒక Diversion Politics చేయటం కోసం వాడు తాగినట్టు దొరుకుతాడు. నిన్న మొన్న నేను అతను చూసి నవ్వుకున్నాను యాక్చువల్గా. తమిళ్లో తెలుగు అబ్బాయి శ్రీకాంత్ అన్న అతన్ని పట్టుకుని లాగిపోతాడు.
డ్రగ్స్.
చాలా గవ్వ నడిచి తీసుకుపోతాడు అతను, తిరుపతి అబ్బాయి వాడు. అదే రసూల్ సినిమాలో చేశాడు ఒక సినిమాలో, శ్రీకాంత్ అతని పేరు కూడా.
అవును.
ఇప్పుడు అతను అమ్ముతున్నట్టే కార్టల్లా పెడ్లరా అమ్ముతుంటే ఓకే. అతను తాగాడు అనుకోండి, అదే అతను చేసుకున్నాడు అనుకోండి, LSD కానీ మెరిజోనా కానీ what ever it is, అది తాగడం నేరమే. వాడికి అమ్మినవాడిని పట్టుకోవాలి. ఇతన్ని సినిమా వాడు కాబట్టి ఇతను ఇంకో కృష్ణ అన్న అబ్బాయిని ఎక్కువ చేస్తున్నారు. అదేవిధంగా రకుల్ ప్రీత్ సింగ్ కొంచెం అందంగా ఉండే అమ్మాయి, బాగానే యాక్ట్ చేస్తూ వచ్చింది.
ఇలాగ పొలిటికల్గా ఉన్న వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు అన్నారు. ఏమో ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు, ఇంకోటి ఎవరు ఇన్వాల్వ్ అయ్యాడు, అతని మీదకి వచ్చేసింది హోల్సేల్. ఇంకోటి మీద పెట్టుకుంటే పెద్ద గొప్పగా మాట్లాడుకోవడం. అక్కడ పొలిటికల్గా ఉంటూ స్టార్డమ్లో ఉన్నవాడు, అందంగా ఉన్నవాడు ఎవరో కేటీఆర్, అంతేనా?
అంతే.
మిగతా ఆవిడ కౌన్ కిస్కా గురించి ఎందుకు మాట్లాడతారు, అందరూ మాట్లాడరు.
మాట్లాడతారు.
అంచేత అతను బలి అయిపోయాడు. బలి కాకపోయినా కూడా ఈ మైట్ లైక్ టెర్, అది బయట లీక్ అయిపోయింది. పక్కన ఉన్న వాళ్ళు లీక్ చేస్తారు యాక్చువల్గా. సో అది వాళ్ళకి ఇదే పని. పక్కన ఉన్న వాళ్ళు ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ పార్టీ మారిపోగానే ఇంకో జెండా మార్చేస్తూ ఉంటారు అనమాట. ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అది ఇతనికి కొత్త ఎక్స్పీరియన్స్, యూఎస్ నుంచి వచ్చాడు కాబట్టి politics గా బాగా తెలుసు, సబ్జెక్ట్ తెలుసు, వెరీ ఇంటెలిజెంట్ అతను కేటీఆర్. That's why like him. ఇటువంటి ఉండడం అనేది తప్పు అంటే నా ఉద్దేశంలో తప్పు కాదు, బయటికి తెలిసిపోవడం అనేది తప్పు. నా ఉద్దేశంలో తప్పేం కాదు. ఇది డ్రగ్స్ కాదు, విమెన్ మీద ఆశపడడం అనేది తప్ప. విమెన్ విమెన్ మీద ఆశపడదా? ఫిల్మ్ యాక్ట్రెస్ అయ్యింది కాబట్టి మనం ఎలాగ అనుకుంటున్నాం. ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయినా డైవర్ట్ చేసుకోమన్నాడు అనుకోండి, అది కూడా తప్పు కాదు.
అదే.
He must be very possessive. KTR plus KTR తెలియకుండా అనేస్తున్నాం యాక్చువల్గాను. అతను స్టార్ కాబట్టి. మిగతా వాళ్ళు స్టార్లు ఏంటి, కుట్టిగాళ్ళు వాళ్ళందరూ చిన్న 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 వానపాముల్లాగా. ఇక్కడ ఎవరు స్టార్? కేటీఆర్, అంతేనా?
అంతే.
కేసీఆర్ ఫ్యామిలీలో ఎవరిని ముట్టుకున్నా స్టార్ డమ్గా ఉంటారు కాబట్టి. అందులోనూ కేటీఆర్ని ఎందుకంటారంటే కొంచెం అల్ట్రా మోడర్న్గా ఉంటాడు కాబట్టి. బయటకు అలా ఉన్నాడు కానీ అలా ఉండవు, politics గురించి అలా ఉన్నాడు, లేకపోతే he must be very modern guy KTR. By all means I like him. కానీ అతను వ్యామోహపడడం తప్పే ఉంది. పడ్డా అందరు మనసులో దూరిపోతావు మిషన్ పెట్టి పడ్డాడు. ఆ అమ్మాయి వచ్చింది. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా డివోర్స్ చేసుకోమనే పొజిటివ్నెస్ కూడా ఉండొచ్చు. నేను అది తప్పు కాదు అంటున్నాను.
ఓకే.
అమ్మాయి చిన్నపిల్ల, బుల్లు కూసేం కాదు కదా. She also grown up, everything she knows. Bombay వాళ్ళ బాగా సంపాదించుకుంది. బయట ఉన్న వాళ్ళే తెలివితేటలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఉంటూ ఈ స్టార్ డమ్ని బాగా రుచి పరిగి ఈ మార్కెట్ని బాగా రుచిపరి వాళ్ళకి మనం ఏం చెప్పడం, వాళ్ళు మనకంట ముదురాతి ముదురుసు. అర్థమైందా మీకు?
ఓకే.
ముదురాతి ముదురుసు కాబట్టి ఇక్కడ ఇతన్ని ఎవరు అతను అతను అంటున్నాం, ఇంకెవరు అంటాం? అతను అతను అంటే జనాలు అందరూ కేటీఆర్ అనుకోమనా? నేను ఒకనే ఎందుకు చెప్తున్నానంటే because I like him, ఓకేనా? I like him, I wanted. అలా అందరూ ఉండగలమా? నాకు కేటీఆర్లా ఉండాలని ఉంది, ఉండగలను నేను? ఉండలేను కదా. అంచేత మేబీ ఈ మస్ట్ నిజంగా నువ్వు చెప్పింది నిజమైతే ఆ పొజిటివ్నెస్ ఉంటుంది కాబట్టి నువ్వు divorce I take care of you అంటాడు. What is there? ఎంతమంది ఉన్నారు ఇక్కడ అక్కడ తెలంగాణ ఆంధ్రాలో కూడా. నేను చిన్నప్పటి నుంచి చూసింది ఏంటంటే ప్రతి పెద్ద ఫ్యామిలీలో పెద్దకి ఆడికి ఒక సెటప్ ఉంటుంది,
ఓకే.
ఆవిడని కీప్ అంటారు అనమాట. ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది తప్పని కూడా కాదు. అటు కాయగూరలు పట్టుకెళ్ళేవాడు, బియ్యం వేసేవాడు, నేను అక్కడ ఇచ్చేసి వస్తాను అయ్యగారు అంటాడనమాట. ఏంటి ఈవిడ ఎదురుగుండానే అవి మామూలు యాక్చువల్. ఆ విధంగా సెటప్ ఉండడం అనేది తప్పు కాదు. అది ఒకవేళ కేటీఆర్ అయితే అసలే తప్పు కాదు. అర్థమైంది ఇప్పుడు మీకు?
Okay.
Young and energetic and expected would be chief minister of Telangana. ఇప్పుడు కాకపోతే రేపైనా అవుతాడు ఆయన. అర్థమైందా? అంచేత కాకపోతే బద్నాం ఏదో విధంగా బ్యాట్ చేయాలని, ఇది నా ఉద్దేశంలో బ్యాడ్ అనుకోను. I feel you are more romantic అనుకుంటాను.
Okay.
My compliment for KTR యాక్చువల్గా నేను అలాగ అనుకుంటాను. అంతకుముందు కూడా ఒక బజ్లో చెప్తున్నారు ఇలాగ రకుల్ ప్రీత్ సింగ్ అటుకెళ్ళింది అటుకెళ్ళింది, ఆ అమ్మాయి అంత బుల్లు కూర్చో అమాయకురాలండి. She doesn't know that she is going to KTR or whatever it is. అందరికీ అన్నీ తెలుసు. ఆ అమ్మాయి కాదు, మిగతా పేర్లు కూడా ఇప్పుడు మొన్న చెప్పుకున్నాం కదా, అందరికీ అన్నీ తెలుసు.
అవును.
Nobody is innocent here. మామూలుగా ఉన్న జనరల్ సివిక్ పీపులే వాళ్ళకే ఇన్ని తెలివితేటలు వచ్చేసి మొగుడు తీసుకెళ్ళిపోయి హనీమూన్లో చంపేస్తుంటే
వీళ్ళకి తెలీదా? వీళ్ళకి తెలీదా అని.
వీళ్ళకి తెలియదా? మనకేం తెలియదు, వాళ్ళు ఎదురుగుండాను. అర్థమైంది ఇప్పుడు మీకు?
ఆ!
నేను అవన్నీ ఊహించి చెప్తున్నాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుందని. అంచేత కేటీఆర్ బదనామా అవ్వడం ఏం లేదు. I still feel is a romantic political hero అని నాకు అలాగ అనిపిస్తుంది. మరి నిజంగా చెప్తున్నాను, నా బాటమ్ ఆఫ్ my heart నీట్గా ఉంటాడు యాక్చువల్గా. నేను యూఎస్లో చదువుకొచ్చాడు, తెలివితేటలు బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండమైన ఇంగ్లీష్, బ్రహ్మాండమైన ఆంధ్ర తెలుగు మాట్లాడతాడు, గుంటూరులో చదువుకున్నాడు.
అవును. హ్మ్.
అండ్ ఆల్సో బ్రహ్మాండమైన తెలంగాణ తెలుగు కూడా మాట్లాడగలడు. So I wish him to be like this forever అని అనుకుంటాను. తిట్టుకుంటే తిట్టుకున్నారు మిగతా వాళ్ళందరూ, తిట్టుకుంటే తిట్టుకున్నారు, ఎలాగ తిట్టుకుంటారు నన్ను. నాకున్నది నేను చెప్పకుండా ఎలా ఊరుకుంటాను యాక్చువల్గా. దగ్గర రూపీస్కి చిన్న చాక్లెట్ల లోపల పెట్టి లాలీపాప్ ఉన్న అమ్మాయి అన్నీ తెలుసు. డైవర్ట్ చేసి కానీ చేసి ఎత్తుకుంటుంది. ఏదో అప్పుడు కూడా పెళ్ళి హడావుడిగా చిన్న అరేంజ్మెంట్ కోసం చేసుకుంది, ఇక్కడి నుంచి తప్పించుకుని ఇతనికి బ్యాట్ రాకూడదని.
హ్మ్.
అర్థమైంది ఇప్పుడు?
ఓకే.
అదే మామూలుగా ఫినిష్ చేసి ఉంటుంది అంతే. వాంటెడ్గా పెళ్లి చేసుకుందని నేను అనుకోను, చిన్న అరేంజ్మెంట్ చేసిందేమో.
హ్మ్.
ఆ ఐడియాస్ కూడా మన రొమాంటిక్ పొలిటికల్ హీరో ఇచ్చి ఉండొచ్చు. అర్థమైంది? I still like him. I feel envy on KTR యాక్చువల్గా.
ఓకే.
డబ్బు గురించి కాదు, ఆ చరిష్మా కూడా ఉండాలి కదా. డబ్బు పవర్ ఆల్రెడీ ఉంది, that is different. But ఆ ఇనిషియేషన్ ఉండాలి కదా. ఆ ఇనిషియేషన్ ఉంటూ is very romantic అని నాకు I feel jealous on him also.
Okay. Thank you so much sir.